అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి శివయ్య అనుగ్రహం లేక, పిల్లలకి ఉద్యోగం రాక, ఇంట్లో మనశ్శాంతి లేక ఇబ్బందిగా ఉండేవారు ఈ పరిహారం చేయండి. రాగి చెట్టు ఆకు తెచ్చుకొని సోమవారం రోజు శివాలయంలో శివయ్యకు ఎదురుగా కూర్చొని రాగి ఆకు మీద గంధముతో స్వస్తిక్ రాసి బియ్యపిండితో ప్రమిద చేసి ఆకు కింది భాగంలో అరటి ఆకు వేసుకొని పూజా సామాగ్రితో సాయంత్రము 5:30 నుంచి 7 గంటల లోపల దీపం వెలిగించండి. శివయ్య అనుగ్రహం కలుగుతుంది. ఇలా 3 సోమవారాలు చేయండి. మంచి శుభ ఫలితాలు మీ హౌస్లో కలుగును ఈ పరిహారం చేసిన ఎడల.